ఈవీఎం బాక్సులు బద్దలు కొట్టి బయటకు వచ్చి అడ్డొచ్చిన వారిపై తలలు పగలగొట్టి ఎంత దారుణం చేయాలో అంత దారుణం చేసినటువంటి ఒక వ్యక్తి కోసం జైల్లో ఉన్న ఫైల్స్ దొంగిలించినటువంటి ఇంకో వ్యక్తి వచ్చి ఈడు మంచోడు సౌమ్యుడు అని సర్టిఫికేట్ ఇచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టిన విధానం చెప్తున్నాను మీకు. దానికి మళ్ళీ ఏంటి సపోర్టివ్గా ఇంకో వ్యక్తి వచ్చి ఓడిపోతే రాజకీయాల నుండే వైదొలుగుతానని చెప్పినటువంటి ఒక వ్యక్తి వచ్చి ఇప్పుడు వీళ్ళందరికీ వీళ్ళిద్దరికీ మద్దతుగా వచ్చి మీ అంతు చూస్తాం, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, మీ మళ్ళీ మీ పార్టీ ఎలా ఉంటుందో మేము చూస్తాం అని చెప్పి ఈరోజు వార్నింగ్లు ఇస్తున్నారు. అంటే ఇక్కడ క్లియర్గా చూస్తే మీరు ఒక తప్పు చేసినటువంటి వ్యక్తి కోసం ఇంకో తప్పు చేసినటువంటి వ్యక్తి వచ్చాడు, ఇంకో ఈ ఈ తప్పు చేసినటువంటి వ్యక్తి కోసం ఇంకొక వ్యక్తి వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళు ఎవరో కాదు, kakani govardhan reddy, pinnelli ramakrishna reddy, అనిల్ కుమార్ మనం చూసాం యాదవ్, ఇలా ముగ్గురు కలిసి నిన్న ప్రెస్ మీట్ పెట్టి టీడీపీని బెదిరిస్తున్నారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అంతు చూస్తాం, మీరు ఎన్ని కేసులైనా పెట్టుకోండి, మీ సంగతి తెలుస్తాం అంటున్నారు. వీళ్ళ మీద పెట్టిన కేసులు మామూలు కేసులా మీరు చెప్పండి? ఇప్పుడు ఈ యొక్క pinnelli ramakrishna reddy జైలుకి ఎందుకు వెళ్ళాడు? సరదాగా వెళ్ళాడా? ఈవీఎంలు కళ్ళ ముందు పగలగొట్టాడు, తలలు పగలగొట్టాడు, ఇద్దరు ముగ్గురు వెళ్ళాడు. ఈ kakani govardhan reddy మినిస్టర్ అయిన మొదటి రోజు జైల్లోకి దొంగలు పడి ఇతనికి సంబంధించిన డేటాతో కూడిన డేటానే చోరీ జరిగింది. సో ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ నల్లరాయి అదే తెల్లరాయిని ఏదో వీళ్ళ ఫ్యామిలీ మా మామూలుడు కాదు, ఏదో పైకి ఎక్స్ట్రాలు మాట్లాడినా వెనకాల బోల్డ్ స్కామ్ చేశాడు, అందుకనే మూసుకుని వైసీపీలో ఇంకా అలా పడి ఉన్నాడు. సో ఇప్పుడు అనిల్ కుమార్ భోగతం కూడా అతి త్వరలో బయటకు వస్తుంది. సో వీళ్ళందరూ అంటే దొంగలందరూ బయటకు వచ్చి మళ్ళీ వార్నింగ్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. అంటే ఎలా ఉంది, ఎలా చూడాలి, మీరేమంటారు అసలు ఇలాంటి వ్యక్తుల్ని ఏమని మరి ఏం చేయాలి అసలు ఇలాంటి వాళ్ళని?
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్కి దమ్ము ధైర్యం కలేజా ఏదన్నా ఉంటే, నేను సింహపూరి బిడ్డనే, వా వాడి కథ అంతా నాకు తెలియంది కాదు. నేనేమంటున్నానంటే పెద్ద ఆయన మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నారు. పెద్ద ఆయన ఏంటంటే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలా, అలజడులకు కానీ దిగితే రాష్ట్రం అభివృద్ధి కుంటుపడిపోద్ది, నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేకుండా పోతారు. కాబట్టి అలజడులను కంట్రోల్ చేసి రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలా, రాష్ట్రంలో ఒకటో తేదీ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వాలా, ఒకటో తేదీ సామాజిక పింఛన్లు ఇవ్వాలా. మనం సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, ప్రభుత్వ పాలన చూసుకొని పారిశ్రామికవేత్తలతో మాట్లాడి పరిశ్రమలు తెచ్చి ఆ పనులు ఆయన ఉండవు. వీళ్ళు పొద్దులస్తం రెచ్చగొట్టి గొడవలు సృష్టించి రాష్ట్రంలో అరాచకత్వం ప్రేరేపించాలని చెప్పి ఒక వ్యూహం ఇది. ఆ వ్యూహంలో భాగంగానే ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు నేననేది మనకి నెల్లూరులో సింహపూరి సీమలో మేము చిన్నపిల్లోళ్ళప్పటి నుంచి ఉంది ఒక పేపరు, జమీన్ రైతు అని.
దాంట్లో డోలేంద్ర ప్రసాద్ గారు స్పష్టంగా రాశారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, అరాచకత్వానికి డబ్బులు ఎదజల్లుతున్నారు, కా కొంచెం భద్ర. ఆయన నెల క్రితమే రాశాడు ఆర్టికల్, ఏ పేపర్లు మెయిన్ పేపర్లు రాయినప్పుడు ఆయనే రాశాడు. నేను అంటుండా అనిల్ కుమార్ యాదవ్కి, బెట్టింగ్ మాఫియా నడిపింది నువ్వు కాదా? నీ చిన్నాయన రూప్ కుమార్ యాదవ్ని అడ్డం పెట్టుకొని పదివేల కోట్ల రూపాయలు తెల్లరాయి స్మగ్లింగ్ చేసింది వాస్తవం కాదా? తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి శుద్ధపూసల మాటలు ఎందుకు మాట్లాడుతారంటే, వీళ్ళంతా నిన్నగాక మొన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు ఏం చేయి, రూప్ కుమార్ యాదవ్ ప్రభుత్వానికి ఇంకా మూడు నెలల ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు రామనారాయణ రెడ్డి యొక్క వీళ్ళ నాన్న, మనం రామనారాయణ రెడ్డి వాళ్ళ యొక్క నాన్న వీళ్ళ అనుచరుడు అనమాట. ఈ ఈ రామనారాయణ రెడ్డిని చూసుకొని ఇరుసుకుపడుతుండు kakani govardhan reddy, మమ్మల్ని ఏం పేకలేరు, మంత్రి రామనారాయణ రెడ్డి మావోడేనని చెప్పి వాళ్ళ బలం అది. రూప్ కుమార్ యాదవ్ ఏం చేసిందంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాడ దూరిండు. మా మాకు తెలుగుదేశంలో ఉన్నారు, మాకు బలం, వైసీపీలో నుంచి వచ్చి వీళ్ళు టీడీపీ పార్టీలో దూరరు కొంతమంది. ఇప్పుడు రామనారాయణ రెడ్డి నన్ను కాపాడతాడని కాకాని గోవర్ధన్ రెడ్డికి అప్పుడు మంత్రి అయిన తప్పుడు మేళ తాళాలు పెట్టి ఊరేగించి ఇంట్లోకి తీసుకోపోయిండు ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఆయన ధైర్యం అది. ఇక్కడ బాబాయ్ ఏం చేసిందంటే మన అనిల్ కుమార్ వాళ్ళ యాదవ్ యొక్క బాబాయి రూప్ కుమార్ యాదవ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కాడు చేరే మమ్మల్ని ఎవరు ఏం బేకలేరు, వాళ్ళ ధైర్యం అది, మమ్మల్ని వీళ్ళు కాపాడతారు అనుకుంటారు. ఈ విషయాన్ని పెద్ద ఆయన పసిగట్టాల. రెండోది, ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు భూ సెటిల్మెంట్లో అప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి మండలంలో ట్రిపుల్ మర్డర్ జరిగింది. ఆ ట్రిపుల్ మర్డర్లో ఒక శవాన్ని మోయటానికి వచ్చాడు ఒక గ్రామంకి. అప్పుడు భూములు చెరబట్టే ఒక గ్యాంగ్ రౌడీ మోకలు ఉండేవాళ్ళు అన్నమాట. అది నిజమా అబద్ధమా చెప్పమానండి అనిల్ కుమార్ యాదవ్ని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కలిగిరి మండలంలో ఒక భూమి భూమి కాపాడు కోసం తిరగబడారు వీళ్ళు రౌడీజం చేస్తే. వాళ్ళు కన్వి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు భూమి కాపాడుకోవటం కోసం వచ్చిన వచ్చినట్టు చేలో మడిచారు. ఒక శవాన్ని మోయటానికి అనిల్ కుమార్ యాదవ్ పోయిండు. అది వాళ్ళు ఇప్పుడు కన్విక్షన్ పడిపోయి వాళ్ళు జైల్లో ఒక కుటుంబాన్ని బలి తీసుకున్నటువంటి దుర్మార్గుడు అనిల్ కుమార్ యాదవ్. ఇది కాదని చెప్పమనండి అనిల్ కుమార్ యాదవ్ని. వీళ్ళు రౌడీ విజానికి ఏడోడు భయపడేటోళ్ళు లేరు. నీ ముగ్గురు రౌడీలు మడిచారా లేదా వాళ్ళ సామాన్య రైతు బిడ్డలు?
అంటే వీళ్ళు ఎలా బెదిరిస్తున్నారంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, అసలు మీ అందరినీ మామూలుగా ఊచకోతకు వస్తాం అన్నట్టు చెప్తున్నారు వీళ్ళు.
సరే, అధికారం ఎందుకు, ఇప్పుడు రా, నువ్వు అంత మగతనం ఉన్నాడు ఇప్పుడు రా. అందువల్ల ఏంటంటే రెండు మూడు సందర్భాల్లో ఉదయగిరి నియోజకవర్గంలో ఏలు పెట్టి కాల్చుకున్నాడు అనిల్ కుమార్ యాదవ్. కనీసం ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి ఆ రోజు సోషల్ మీడియాలో నేనే పెట్టా, మొట్టమొదటి ఈయన ఇరిగేషన్ మినిస్టర్ ఉండవు, అనిల్ కుమార్ యాదవ్ నువ్వు మగాడివైతే నీలో కలేజా ఉంటే మెయిన్ కెనాల్ లోడేశాడు చంద్రబాబు నాయుడు, పిల్ల కాలువలోడు మగోడు అయితే చెరువులకు నీళ్ళు అన్న సోమశిల ఉత్తరపు కాలువని. ఆ కాలువ ఏడుంటో కూడా తెలియదు, చిల్ల మొక్కలు బలిచిపోయి ఉన్నాయి. ఇప్పుడు వాడు కెమెరా ఎత్తుకొని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్నటువంటి కెనాల్ అన్నిటి తిరగమను, పాపిరెడ్డి కాలువను కానీ, తర్వాత అల్లూరు కాలువ కానీ, తర్వాత పెద్ద రిజర్వాయర్ కానీ, బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఉన్న కనిగిరి రిజర్వాయర్ కానీ, ఉత్తరపు కాలువ మీదకు బొమ్మనంటే హై లెవెల్ కెనాల్ అన్ని చిల్ల చెట్లు మలిచిపోయి ఉన్నాయి. సొంత జిల్లాకే న్యాయం చేయలేనటువంటి ఇరిగేషన్ మంత్రి ఇవాళ kakani govardhan reddy ఉన్నాడు. పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు? చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు, చంద్రబాబు నాయుడు అది ఇది అని మాట్లాడుతుండవు కదా, నీ కాడికి దుర్మార్గుడు ఎవడన్నా ఉండడా? కాబట్టి రామనారాయణ రెడ్డి తెలుసుకోవాలా ఎవరు విఘ్నులు, ఎవరు మేధావులు, ఎవరు మేధావులు అనే సంగతి రామనారాయణ రెడ్డి అండ చూసుకొని ఎగిరెగిరి పడుతుండవు kakani govardhan reddy. అందువల్ల నేను అంటుండేదేంటి, వీళ్ళు జిల్లాకి పీకి కరక సింహపూరి సొంత జిల్లాకే పీకి కట్టలు కట్టింది ఏమి లేదు. ఇప్పుడు kakani govardhan reddy బయటకు వచ్చి ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా నీ ప్రణాళికల్లో ఏమనుంది? ఆ ప్రణాళిక ఒక రైతు భరోసా పక్కన పెడితే ఎన్ని ఉండే దాంట్లో? ప్రతి నియోజకవర్గానికి, సుబ్బు గారు ఇది క్లారిటీగా ఉండాలా, ప్రతి నియోజకవర్గానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడతాము, ప్రతి మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కడతాము, ప్రతి రైతుకి బోర్లేసిస్తాము, ఇట్లా దాదాపుగా చాంతాడంత లిస్టు ఉంది. ఏది రైతు భరోసా కేవలం రైతులకు పదిహేను వేలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కూడా వీళ్ళ అకౌంట్లో వేసుకొని వీళ్ళు ఇచ్చింది ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఐదు సంవత్సరాలు కలిపి ముప్పై ఏడు వేల ఐదు వందలు, మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఇచ్చింది సెంట్రల్ గవర్నమెంటు. ఇలా అదేదో పెద్ద ఘనకార్యం అన్నట్టు సాక్షి పేపర్లు యాడ్ ఇచ్చుకొని ప్రజల సొమ్ము నాకేసి, అందుగాక నీ ఒక్కసారి వాళ్ళ మేనిఫెస్టోని బయటికి తీసి రైతు భరోసా కింద ఏమేమి పథకాలు ఉండే చదవమను kakani govardhan reddy. ఒక అన్ఫిట్ వ్యవసాయ శాఖ మంత్రిగా మిగిలిపోయి పీకి పెరికి కట్టలు కట్టింది ఏమి లేకుండా నేను అది చేస్తా ఇది చేస్తా, ఏంది నువ్వు పెరికి కట్టలు కట్టేది? మీ పని అయిపోయిందిరా బాబు, ట్రై చేయండి, మీ కన్వర్షన్ కరప్షన్ రెడ్లు ట్రై చేయండి. ఇవాళ వెనక పక్క ఏం జరగద్దో అందరికీ తెలుసు, మేలుకున్నది యువత, రెడ్లంతా ఒకటి కాదు, ముప్పై ఎనిమిది తెగలు రెడ్లు ఉన్నారు. ఈ కన్వర్షన్ కరప్షన్ రెడ్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటారు. మిగతా వాళ్ళు అసెంబ్లీ గడప తొక్కని రెడ్డి సామాజిక వర్గాలు వేల సంఖ్యలో ఓట్లు ఉన్నాయి. వాళ్ళందరూ అభివృద్ధి కోరుకుంటున్నారు, పరి వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు కోరుకుంటున్నారు, స్వచ్ఛమైన పాలన కోరుకుంటున్నారు. అరాచకత్వాన్ని ప్రేరేపించి నియంతృత్వాన్ని ప్రేరేపించి ప్రజాస్వామ్యాన్ని మరిచిపోయి ఏం చేశారు? ఐదేళ్లు దుర్మార్గమైన పేల. ఆయన ఒక రాజులాగా ఆంధ్రప్రదేశ్కి ప్రజాస్వామ్యాన్ని, ఇండియన్ రాజ్యాంగం, భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసింది ఏంది? అందువల్ల ఏంటంటే దీన్ని అంతా కూడా ప్రజలు ఏకస్వామ్యాన్ని, నియంతృత్వాన్ని ఒప్పుకోరు. మీ రౌడీ డైలాగులకి ఇక్కడ బడిసేవాడు లేరు. అంత తుత్తర తుత్తరగా ఉంటే రండి బయటికి, ఓ ఒక దిక్కడ పోలీసు వాళ్ళని పక్కన పెట్టుకుందాం, కొట్టుకుందాము. నేను చెప్తున్నా కదా, పోలీసు వాళ్ళని పక్కన పెడదాం. మీ కాలేజీ అయిందో పోలీసు వాళ్ళు లేకపోతే ఇంట్లో నుంచి అడుగు బయటకు పెట్టలేరు. మీరు మాట్లాడేదా? అందువల్ల ఏంటంటే పోలీసు వాళ్ళు అండ చూసుకు. ఇప్పుడు pinnelli ramakrishna reddy ఒక పెద్ద రాజకీయం చేస్తున్నాడు. కాంగ్రెస్లో నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఒక మంత్రి గతంలో వాళ్ళ ద్వారా రాయబారం నడిపిస్తున్నాడు. నన్ను ఏ కేసులు పెట్టకుండా నన్ను కాపాడాడని చెప్పి రేవంత్ రెడ్డి ద్వారా ప్రెజర్ తెస్తున్నాడు తెలుగుదేశం పార్టీ మీద. తెలుగుదేశం పార్టీ ససేమరా అంటుంది. అందువల్ల నేనంటుండేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీనే ఇది వాస్తవం కాదని చెప్పమానండి. కాంగ్రెస్ పార్టీ నాయకులు, తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కాపాడడానికి శతదా సహస్రదా ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడున్న NDA గవర్నమెంట్ ఒప్పుకోవటం లేదు. అందుకు కూటమి ప్రభుత్వం దీంట్లో మీరు గమ్ముగా ఉండండి, మాట్లాడొద్దు. ఒక ప్రెజరు, హైదరాబాదులో ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఒక బెదిరించాలా, ఈడ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మంతనాలు సాగిస్తున్నారు. అందువల్ల ఏంటంటే ఆయనకి కండిషన్ బెయిల్ ఇచ్చారు. వారం వారం పోయి స్టేషన్ పోయి స్టేషన్ హౌస్ ఆఫీసర్ మీద సంతకం పెట్టాలా, పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయాలా, యాభై వేలు డిపాజిట్ కట్టాలా. ఆయన ఏడ తిరిగినా వారం వారం వచ్చి స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే సిఐ కాడికి వచ్చి సంతకం పెట్టాలి. ఆడికి పోతాడు. గతంలో మాచర్ల పోయినప్పుడు ఆడున్నటువంటి తెలుగుదేశం పార్టీ బోండా ఉమా మీద, తర్వాత మన ఇంకొక తెలుగుదేశం పార్టీ బుద్ధా ఎంకన్న మీద ఎట్టబొడిచినారు? కారులో పోతా ఉంటే ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బయటకు వచ్చినారు కదా. మాచర్లలో ప్రజాస్వామ్యం ఎక్కడ ఉంది? మాచర్లలో ఇరవై ఏళ్ళు అరాచక అరాచకత్వమే ఉంది. ఈరోజు మాచర్లలో సరస్వతి సిమెంటు ఎవరిది? వైవి సుబ్బారెడ్డిది. సరస్వతి సిమెంట్కి భూముల్లో సరస్వతి సిమెంట్ ఫ్యాక్టరీ ఉందా? ఆ మైనింగ్ వాల్యూ ఎంత? ఆ దా సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా మైనింగ్ ఎలా కేటాయిస్తారు? మైన్ దోపిడీ ఎంత జరిగింది? ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్ ఉంది. తర్వాత లిక్కర్ బాయిలో దాపెట్టిండు, ఏది ఎలక్షన్ అప్పుడు. ఆ కేసు ఒకటి ఉంది కాకాని గోవర్ధన్ రెడ్డి మీద, ఏది తమిళనాడు నుంచి చీప్ లిక్కర్ తెప్పించి అదొక కేసు ఉంది. ఈ తన్నిటికి కూడా ఏంటంటే ఈ పెద్ద పెద్ద కుటుంబాలు అంటే వివిధ రాజకీయ పార్టీల్లో సభ్యత్వాలు ఎమ్మెల్యేలుగా అయిపోయి వాడిని ఈడు కాపాడతా, ఈడిని వాడు కాపాడతా కార్యకర్తలను సమిధులు చేస్తారు. అందువల్ల నేననే చెప్పేది ఏంటంటే సమాధానం చెప్పి తీరాల. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర రూప్ కుమార్ యాదవ్ ఉండడా లేదా? కాకాన గోవర్ధన్ రెడ్డిని కాపాడుతుండేదే ఆనం రామనారాయణ రెడ్డి కాదా? ఆయన శిష్యుడు కాబట్టి.
అందువల్ల ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేతులు కట్టేస్తున్నారు. పెద్ద ఆయన కూడా అర్థం చేసుకోవాలా వెనక ఏం జరుగుతుండేది. కారుమూరి నాగేశ్వరరావు కొడుకు నెల్లూరులో చేరి పదివేల కోట్ల రూపాయల స్క్వాజ్ క్యాము, కారుమూరి నాగేశ్వరరావు కొడుకు సునీలు, వీళ్ళందరూ తెల్లరాయి కుంభకోణంలో ఉండరు. వీళ్ళందరినీ ఎవరు కాపాడుతున్నారు? వాళ్ళని పదివేల కోట్ల రూపాయలైన విలువైనటువంటి తెల్లరాయి స్మగ్లింగ్ చేసిన వాళ్ళంతా వీళ్ళందరినీ ఇంకా అరెస్ట్ చేయకపోతుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఆయన నిర్ణయం కోసం వెయిటింగ్ చేస్తారు. అందువల్ల ఏంటంటే వీళ్ళు పుడింగ్ పుడింగ్ మాటలు మాట్లాడితే ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ చరిత్ర తెలియనోళ్ళు ఎవరిది కాదు, ఆయన బెట్టింగ్ మాఫియా గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు, బెదిరిస్తే భయపడటానికి ఎవడు లేరు. అంత తొత్తర తొత్తరగా ఉంటే రా, ఎప్పుడో ఒక చోట ప్లేస్ డిసైడ్ చేద్దాం, పోలీసు వాళ్ళ పక్కన పెట్టుకుందాం, ఎవడు మిగిలితే వాడు చూసుకుందాం. నీ రౌడీయిజాన్ని కట్టి పెట్టమని చెప్తాను అనిల్ కుమార్ యాదవ్. రౌడీయిజం ఏమి నడవదు. ఇటువంటి రౌడీల్ని సింహపూర్ సీమలో పెద్ద పెద్ద హమా హేమీలు చూసిను. ఈయనంత దానికి సమయం సందర్భం చూసి కొడతారో ప్రభుత్వం, ఆ రోజు బొమ్మ బాగా అవపడద్దు అనిల్ కుమార్ యాదవ్కి.